Hello friends, welcome back to our channel. ఒక్కోసారి చిన్న సహాయమైనా కొంతమందిని ఎంతో ప్రభావితం చేస్తుంది. ఆ చిన్న సహాయమే ఎన్నో మార్పులకు కారణమవుతుంది. భారతీయ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం ప్రతి వ్యక్తి ఇతరుల పట్ల దయ, ప్రేమ, కరుణ చూపించడం సర్వసాధారణం. చాలా సందర్భాల్లో తోటి వ్యక్తులకు ఎన్నో విధాలుగా సహాయం చేస్తాం. రైలు ప్రయాణంలో అయితే ఇటువంటి సహాయాలకు కొదవే లేదు. వృద్ధులకు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి అప్పర్ బెర్త్ వస్తే వారికి లోయర్ బెర్త్ ఇవ్వడం, ఒకే ఫ్యామిలీకి చెందిన వారికి వేర్వేరు బోగీల్లో సీట్లు ఖరారైతే మన సీట్లను వారికిచ్చి వారి సీట్లలో మనం సర్దుకోవడం తరచూ రైలు ప్రయాణంలో చూస్తూనే ఉంటాం. అయితే ప్రతి రైలులో టీటీఈలకు అన్ని విధాలా అనువుగా ఉండేలా బెర్త్ కేటాయిస్తారు. ఆ సీటును ఇతరులెవరికీ కేటాయించరు. అయితే మంగళూరు సెంట్రల్ మెయిల్లో ఏడాది పాపతో ప్రయాణిస్తున్న వ్యక్తి ఇబ్బందిని గమనించి ఓ TTE తన బెర్త్ను ఈ ప్రయాణికుడికి ఇచ్చి తాను వేరే బెర్త్కు మారాడు. దీనివల్ల తాను ఎంతో కంఫర్టబుల్గా ఫీల్ అయ్యానంటూ ఆ ప్రయాణికుడు ట్వీట్ చేశాడు. ఏడాది వయసులో పాపతో రైలులో ప్రయాణిస్తున్న తనకు TTE ఎలా సహాయం చేశారనే విషయాన్ని ట్విట్టర్లో పంచుకున్నాడు విశాఖకు చెందిన కృష్ణ. ఓ రెండు ఫోటోలను కూడా ఆయన పోస్ట్ చేసి 12601 నంబర్ రైల్లోని B1 కోచ్లో ఏడాది వయసు పాపతో ప్రయాణిస్తున్నప్పుడు TTE తన ఎక్కువ వెలుతురు ఉన్న సీటును తమకు ఇచ్చి తాను వేరే సీట్కు మారడం ద్వారా తన ప్రయాణం ఎంతో సౌకర్యవంతంగా సాగిందని ట్విట్టర్లో పోస్ట్ చేశారు. నిద్రపోతున్న ప్రయాణికులందరికీ TTE రక్షకుడు ధన్యవాదాలు అంటూ ట్వీట్ చేశారు. దీన్ని భారతీయ రైల్వేతో పాటు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అధికారిక ట్విట్టర్ ఖాతా హ్యాండిల్స్కు ట్యాగ్ చేశారు. ఈ ట్వీట్కు భారతీయ రైల్వే మంత్రిత్వ శాఖ స్పందిస్తూ మీ రైలు ప్రయాణం సౌకర్యవంతంగా సాగిందని ఆశిస్తున్నాం, ఎల్లప్పుడూ మీ సేవలో ఉంటామంటూ రిప్లై ఇచ్చింది. ఈ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. టీటీఈని మెచ్చుకుంటూ ఈ ప్రపంచంలో ఎంతో మంది దయగల వ్యక్తులు ఉన్నారంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఈ ఘటన తాలూకు ఫోటోలు చూసిన నెటిజన్లు ఆ TTE మనసును ప్రశంసిస్తున్నారు. రైల్వే సిబ్బంది కేవలం డ్యూటీ పరంగా మాత్రమే కాకుండా మానవతా విలువలను పాటిస్తూ ప్రయాణికులకు అండగా నిలుస్తున్నారని వారు అభిప్రాయపడుతున్నారు. ఎంతోమంది ప్రయాణికులు తమ వ్యక్తిగత అనుభవాలను గుర్తు చేసుకుంటూ ఇటువంటి సంఘటనలు మరింత మనసుకు హత్తుకునేలా ఉంటాయని కామెంట్లు పెడుతున్నారు. మనుషులున్నారన్న నమ్మకం కలిగిస్తున్న సంఘటన ఇది అంటూ పలువురు నెటిజన్లు భావోద్వేగంతో స్పందిస్తున్నారు. ఈ సంఘటన మరోసారి మనకు భారతీయ సంస్కృతిలో దాగిన మానవీయ విలువల గొప్పతనాన్ని గుర్తు చేస్తోంది. TTE చేసిన ఈ చిన్న సహాయం, ఆ ప్రయాణికుడి కోసం చేసిన సీటు మార్పు ఎంతో పెద్ద సౌలభ్యాన్ని అందించింది. ఇది కేవలం ఒక వ్యక్తికి చేసిన సహాయం మాత్రమే కాదు, సమాజంలోని మానవత్వాన్ని ప్రతిబింబించేది. ఇటువంటి ఉదాహరణలు మరిన్ని ముందుకు రావాలని, ప్రతి ఒక్కరూ వీటి నుండి ప్రేరణ పొందాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.